హైదరాబాదులో హైడ్రా దూకుడు కొనసాగుతూ ఉంది. గత కొన్ని రోజులుగా ఏదైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో నాలలపైన అట్లాగే చెరువులను, కుంటలని మొత్తం కూడా ఆక్రమించుకొని ప్రజలకి అనేక రకాలుగా ఇబ్బందులు కలిగించే విధంగా పెద్ద పెద్ద అగ్రనాయకులు, రాజకీయ నాయకులు, సినిమా హీరోలు అనేక మంది కూడా ఒక్కరాని తేడా లేకుండా ప్రాబల్యం కలిగినటువంటి ప్రభుత్వాలతోటి కనుసన్నల్లో ఈరోజు అనేక రకమైనటువంటి అక్రమ కట్టడాలని నిర్మించుకున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ హైడ్రా ప్రారంభించిన తర్వాత హైదరాబాదులో అనేక రకమైనటువంటి అక్రమ కట్టడాల మీద దూకుడు పెంచుతూ వాటన్నిటిని కూడా నిలమట్టం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే దాదాపు హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు దాదాపు యాభై ఆరు అక్రమ కట్టడాలని కూల్చేసినామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇదంతా జరుగుతూ ఉన్న క్రమంలోనే ఒక్కటేసారిగా హైడ్రా యొక్క హైపు పెరిగిపోయింది. రాష్ట్రంలో మొత్తం హైడ్రా గురించే చర్చోపచర్చలు జరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకు హైడ్రా ఇంత హైప్ క్రియేట్ అయిందని అంటే, నిన్ననే హైడ్రాకు సంబంధించినటువంటి కమిషనర్ గారు ఏదైతే ఆయనకు అనేక రకాల రాజకీయ నాయకుల నుంచి అట్లే కోమటిరెడ్డి వెంకటరెడ్డి నుంచి ఒక లేఖ వచ్చింది. N కన్వెన్షన్ అక్రమంగా నిర్మించారు, దాని కట్టడాలని కూల్చేయండి అని చెప్పేసి మినిస్టర్ నుంచి ఒక లేఖ అందగానే వెంటనే నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ త్రీ అంటే దీనిని నాగార్జున అట్లాగే నల్ల ప్రీతం రెడ్డి ఇద్దరు సంయుక్తంగా ఈరోజు ఎన్ త్రీ ఎంటర్ప్రైజెస్ పేరుతో ఎన్ కన్వెన్షన్ని నిర్మించారు. అది దాదాపు ఎఫ్టీఎల్కి సంబంధించిన దాంట్లో ఎఫ్టీఎల్ దాంట్లో one point one two acres, అట్లాగే ఏదైతే ఈ బఫర్ జోన్ ఉందో బఫర్ జోన్కి సంబంధించిన దాంట్లో టూ పాయింట్ వన్ ఎయిట్ ఎకర్స్లో దాదాపు మూడు ఎకరాల పరిధిలో ప్రభుత్వ స్థలంలో నాలాలు ఉన్నటువంటి దాంట్లో మాదాపూర్లో ఉన్నటువంటి తమ్మిడికుంటలో ఈ నిర్మాణం జరిగింది. అంటే ఇట్లాంటివంటి అనేక రకమైనటువంటి కట్టడాలు ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉన్నాయి. దాదాపు హైదరాబాద్ నగరంలో ఇప్పటికీ దాదాపు చెరువులు, కుంటలు, నాలలపైన నూట నలభై ఏడు చెరువులను, కుంటలని ఆక్రమించుకొని బడా నాయకులు, అట్లాగే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా దీన్ని ఆక్రమించుకొని ఈరోజు పెద్ద కట్టడాలని కట్టినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈరోజు ఈ కట్టడాలని కూల్చేస్తూ ఉన్నారు. కానీ దీనిని దాదాపు రెండు వేల పదిలోనే నిర్మించారు. కేసీఆర్ వచ్చిన తర్వాత కూడా రెండు వేల పద్నాలుగులో ఈ కట్టడాలు ఒకసారి ఎంక్వైరీ చేస్తే ఇవి అక్రమ కట్టడాలని తెలిసింది. అయినా కూడా నాగార్జున గారితోటి ఆయన వంత వాడుతూ అట్లాగే కేసీఆర్ గారు కూడా అప్పుడు దాని మీద ఎట్లాంటి ప్రయత్నాల్ని చేసినటువంటి పరిస్థితి లేదు. అంటే దీని మీద సుప్రీంకోర్టు కావచ్చు, లోకాయుక్త నుంచి అనేక రకమైనటువంటి కేసులు దీని మీద ఉన్నాయి. దీని దీంట్లో ఉన్నా కూడా అప్పటి నుంచి కూడా ఎక్కడ కూడా ఈ సమస్యను పరిష్కారం చేయలే. అంటే నాలాలు మొత్తం పుడుకపోతూ ఉన్నాయి, చెరువులు కుంటలు మాయమైపోతూ ఉన్నాయి, బడాబాబుల మొత్తం కూడా దీన్ని కబ్జా చేసుకొని పెద్ద పెద్ద భవంతులు నిర్మాణం చేసుకొని ప్రశాంతంగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కానీ వర్షాలు వచ్చినప్పుడు, అట్లాగే పెద్ద పెద్ద వరదలు వచ్చినప్పుడు హైదరాబాద్ నగరంలో అనేక ప్రాంతాలలో కూడా కుంటలలో కావచ్చు, నాలాలలో శవాలు కొట్టుకపోతున్నా కూడా ఎక్కడ కూడా వీళ్ళు ఏమాత్రం చలనం లేకుండా, మానవత్వం లేకుండా అది కొనసాగిస్తూనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఇట్లాగే అనేక రకమైన రాజకీయ నాయకులు ఈరోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు, పట్నం మహేందర్ రెడ్డి కావచ్చు, వివేక్ కావచ్చు, ఇట్లాంటి అనేక మంది కూడా ఈరోజు అక్రమ కట్టడాలు, నాళాలని ఆక్రమించుకునేటువంటి ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి వీటిని ఇట్లనే హైడ్రా దూకుడు పెరిగితే కొంతనైనా నగరంలో ఉన్నటువంటి ప్రజలకి వర్షాలు వచ్చినప్పుడు కావచ్చు, ఎట్లాంటి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు హైదరాబాద్ ప్రజానీకం సంతోషంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాబోయే కాలంలో కూడా హైడ్రా దూకుడు పెరుగుతుందా లేదా ఒకసారి మనం ఆలోచించాలి.